ఇప్పుడు ఉండవే మెయిన్ ఆ విగ్రహము.
ఇది గాళి ఆంజనేయ టెంపుల్ అండి, బ్యాట్రాయన్పురాలో ఉంటుంది.
అమ్మమ్మ ఇల్లు దాటినే పోతుంది.
చాలా శక్తియుతమైన టెంపుల్ అండి. కాదే నేననేది ఇక్కడ ఇంకా చూడమ్మా
ఇది చాలా ఫేమస్ టెంపుల్.
ಮತ್ತೆ నాన్న ఫోన్ చేసాడు.
దీన్ని గాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్తారు. తర్వాత ఇది చాలా పవర్ఫుల్ దేవుడు అని కూడా చెప్తారు. ఎందుకంటే ఇది గాలి ఆంజనేయ స్వామి గుడి, అందుకని చాలా పవర్ఫుల్ అని చెప్తారు. చూడండి, మనకి వస్తున్నప్పుడే ఇలా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
రాండా.